ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత నందెపు శ్రీనివాసరావు రోళ్లపాలెం నుండి అంబాజీపేట మండలం జగ్గంతోట గ్రామ పాఠశాలకు బదిలీపై వెళ్లడంతో రోళ్లపాలెం గ్రామస్తులు, విద్యా కమిటీ సభ్యులు కారెం ప్రకాష్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. నందెపు శ్రీనివాసరావు, దుర్గాదేవి దంపతులకు పుష్పగుచ్చాలు, కవితలతో కలిగిన మెమెంటోలు, షీల్డ్లను అందించి దుస్సాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఉప విద్యాధికారి జి ప్రకాశ్రావు, డీఈఓ దుర్గాదేవి, ఎస్టీయు జిల్లా అధ్యక్షులు దొరబాబు, కార్యదర్శి పల్లంరాజు, గణేష్, సూర్యకుమారిలు పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలియచేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యాయులు, గ్రామస్తులు, విద్యా కమిటీ చైర్మన్, ఎంపీపీ స్కూల్ ప్రధానోపాధ్యాయులు, మాజీ గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Pothamsetti Dorababu, ST doctor BR Ambedkar Konaseema జిల్లా అధ్యక్షుడు. ఈ రోజున అమలాపురం మండల శాఖ అధ్యక్షులు శ్రీ నందీప్ శ్రీనివాస్ గారికి బదిలీపై వేరే పాఠశాలకు వెళ్ళిన సందర్భంగా రోళ్లపాలెం పాఠశాలలో గ్రామస్తులు, విద్యా కమిటీ, ఉపాధ్యాయులు అందరూ కలిసి, విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి చాలా ఘనమైన సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీనివాస్ ఈ పాఠశాలని అభివృద్ధి చేసిన సందర్భంగా 8 సంవత్సరాలుగా ఈ పాఠశాల విద్యార్థుల పట్ల, పాఠశాల భౌతిక అవసరాల పట్ల, నాడు నేడు సంబంధించిన పనులను చాలా సక్రమంగా నిర్వహించి మంచిగా యూటిలైజ్ చేసి ఆ ఫండ్స్ అన్ని బాగా ఉపయోగించి పాఠశాల అభివృద్ధికి చక్కగా పనిచేసిన సందర్భంగా గ్రామస్తులు ఎంత భారీ ఎత్తున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఒక ఉపాధ్యాయుడికి ఎంతకంటే ఆనందం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, శ్రీనివాస్ మంచి నాయకుడే కాకుండా మంచి ఉత్తమ ఉపాధ్యాయుడు. ఆయన రిసోర్స్ పర్సన్ గా కూడా మంచి సేవలు అందిస్తున్నారు. కాంప్లెక్స్ స్థాయిలో కానీ లేదైనా ట్రైనింగ్ జరిగే సందర్భంలో కానీ చాలా అభినయ గీతాల ద్వారా చిన్నపిల్లలకి ఏ విధంగా మనం పాఠశాలలో అందించాలో ఉపాధ్యాయులకు ఆ విధంగా తరబేతిస్తూ ఉపాధ్యాయులను కూడా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి. భవిష్యత్తులో తను ఎక్కడ పనిచేసినా సరే ఈ విధంగా విద్యా అభివృద్ధి కృషి చేయడం ద్వారా తను జిల్లా, రాష్ట్ర, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయులు అవార్డులు పొందాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆటపాటలతోటి ఆయన యొక్క చెప్పేటువంటి విధానం, విద్యార్థులను ఆకర్షించే విధానం ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ చిరు సత్కారాన్ని అందుకున్నటువంటి మా నందెపు శ్రీనివాస్ గారి దంపతులకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్టీయు శాఖ పక్షాన ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
శ్రీనివాస్ సార్, నేను ఈ పాఠశాలలో 8 సంవత్సరాలు పనిచేసి బదిలీపై జగ్గంతోట పాఠశాలకి వెళ్ళాను సార్. ఈ సన్మాన కార్యక్రమానికి ఇచ్చేసిన జిల్లా అధ్యక్షులు దొరబాబు గారికి, ప్రధాన కార్యదర్శి పలవరాజు గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు శివప్రసాద్ గారికి, పెద్దలు మురళీ గారికి, డేళ్ళ గారికి, ప్రధాన ఉపాధ్యాయులు కృష్ణమూర్తి గారికి, నా సహోదర ఉపాధ్యాయులు సూర్యకుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. నేను సాధారణ ఉద్యోగిని. నా మీద అభిమానంతో నాకున్న అందరి యొక్క సహకారంతో ఈ పాఠశాలని నాడు నేడు ఫేజ్ 2లో అభివృద్ధి చేయడం జరిగింది సార్. ఈ అన్ని విధాలా సహకరించిన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. నాకు బ్రహ్మ విష్ణు పరమేశ్వర్ లాంటి దొరబాబు గారు, పల్వరాజు గారు, శివప్రసాద్ గారు సహకారంతో నేను ఉద్యోగులుగా నెక్స్ట్ సంఘ అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా నేను పాల్పంచుకోవడం జరిగింది సార్. మీ అందరికీ ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.